ఈటీవీ వార్షికోత్సవ కార్యక్రమం, దాంతో అనుబంధమున్న కళాకారులందరికీ పురస్కారాలు అందిస్తున్న సందర్భం. పురస్కారం అందుకున్న దేవ గాయకుడు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం రామోజీరావుకు కృతజ్ఞతలు తెలపటమే కాదు, ఏకంగా పాదాభివందనం చేశారు. ఆ మహాగాయకుడు ఎందుకంత భక్తిభావం ప్రదర్శించారు? గుర్తు తెచ్చుకుందాం రండి. రామోజీరావు ఓ జర్నలిస్ట్ కావచ్చు, రామోజీరావు ఓ బిజినెస్ మ్యాగ్నెట్ కావచ్చు, రామోజీరావు సమాజం గురించి నిరంతరం ఆలోచించే ఓ సోషలిస్ట్ కావచ్చు. వీటన్నిటికీ మించి రామోజీరావు ఓ ఆర్టిస్ట్. పాటలంటే ఆయనకు ప్రాణం, వినోదం అంటే ఆయనకు ఎంతో ఇష్టం. అందుకే ఆయన ఈటీవీ లాంటి వినోద రంగం వైపు పూర్తి స్థాయి దృష్టి సారించారు. పాడుతా తీయగా లాంటి అద్భుతమైన కార్యక్రమాలకు ప్రాణ ప్రతిష్ఠ చేశారు. తెలుగు నేలలో సంగీత జ్ఞానం ఉన్న యువతి యువకులను గుర్తించి వారికి కాస్తంత శిక్షణ ఇచ్చి వారి గాన ప్రావీణ్యాన్ని పది మందికి పంచాలన్న సమున్నత ఉద్దేశంతో రూపుదిద్దుకోబోతున్న ఆ కార్యక్రమాన్ని నడిపించాలి అంటే అది ఒక ఎస్పి బాలసుబ్రహ్మణ్యానికి మాత్రమే సాధ్యమని రామోజీ భావించారు. అయితే ఎస్పి బాలసుబ్రహ్మణ్యం ఎంతో బిజీగా ఉన్న సమయం అది. అదే విషయాన్ని చెప్పి నేను చేయలేను రామోజీ గారు అన్నా సరే పట్టుబట్టి ఆ కార్యక్రమాన్ని ఎస్పి బాలు నేతృత్వం వహించేలాగా ఒప్పించారు. యువతీ యువకుల గాన మాధుర్యానికి ఎస్పి బాలసుబ్రహ్మణ్యం విభిన్నమైన వ్యాఖ్యానంతో జత కలిసి అది ఎంత అద్భుతమైన విజయం సాధించిందన్నది పాటను ప్రేమించే ప్రతి తెలుగు బిడ్డకు తెలియని విషయం కానే కాదు. ఆ క్రమంలోనే తన పేరు ఎస్పి బాలు కాదు, పీటీ అంటే పాడుతా తీయగా బాలు అయ్యిందంటూ ఆ వేదిక మీద ఆ దేవ గాయకుడు చెప్పిన మాటలు అక్షర సత్యాలయ్యాయి. ఈటీవీ శీర్షిక గీతాలన్నీ ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గొంతుకతోనే ప్రాణం పోసుకున్నాయి. పాడుతా తీయగా కార్యక్రమం ఆయన ఆధ్వర్యంలో సాగటం ఆ సంస్థతో బాలు అనుబంధాన్ని మరింత పెంచింది. ఈ క్రమంలో చెన్నైలో నివాసముండే బాలసుబ్రహ్మణ్యం ఏ పని మీద హైదరాబాద్కు వచ్చినా రామోజీ గ్రూప్ సంస్థ పంపించే కారులోనే తిరిగేవారు. ఆ క్రమంలో ఓ ఆదివారం బాలు భాగ్యనగరానికి వచ్చారు. ఎక్కడ పొరపాటు జరిగిందో కారు అక్కడికి చేరుకోలేదు. ఈ విషయాన్ని చెప్పేందుకు బాలు చేసిన ఫోన్ను ఏకంగా రామోజీరావే ఎత్తేశారు. బాలుగారు ఆదివారం కాబట్టి ఈరోజు ఏ డ్రైవరు డ్యూటీలో లేరు, అయితే ఒక్క డ్రైవర్ మాత్రం ఉన్నాడు, అతను వస్తాడు అంటూ చెప్పడంతో ఎవరా డ్రైవర్ అన్న బాలు ప్రశ్నకు ఇంకెవరు, నేనే అంటూ రామోజీ చెప్పిన సమాధానం విని బాలసుబ్రహ్మణ్యం ఒక్కసారిగా సిగ్గుపడిపోయాడు. నో సార్, నేను ఏదో ఒక క్యాబ్ బుక్ చేసుకుని వచ్చేస్తా అన్న మాటకు నో చెప్పి రామోజీ తన కొడుకు కిరణ్కు కారిచ్చి ఎయిర్పోర్టుకు పంపించారు. బాలును హోటల్కు చేర్పించారు. ఈ ఘటన కళాకారులంటే రామోజీ గారికున్న గౌరవానికి చిహ్నం అంటూ చెప్పుకొచ్చారు బాలు. ఇంత మంచి మనిషికి ఇంతకంటే ఏమివ్వగలనంటూ రెండు చేతులతో ప్రణమిల్లారు, పాదాభివందనం చేశారు.
ఇది ఓ టీవీ సంస్థ యజమానికి పారితోషికం తీసుకుని సేవలందించే ఓ గాయకుడికి మధ్య జరిగిన ఘట్టం కాదు. వేలాది మంది సాక్షిగా ఓ కళాకారుడికి ఓ కళాభిమానికి మధ్య ఆవిష్కృతమైన అద్భుత దృశ్య కావ్యం. కొంతకాలం క్రిందట ఆ సంగీత సామ్రాట్ దివికేగారు. ఆయన పాటను పైలోకంలో వినేందుకు ఆ కళాభిమాని అక్కడికి చేరుకున్నారు. అవును, వాళ్ళిద్దరూ అక్కడ ఒకరినొకరు కలుసుకున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.